ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము. ప్రతిరోజు ఒక వేద మంత్రాన్ని యూట్యూబ్ ద్వారా మా Arya Samajam Moodrodla సెంటర్, Moragudi, Jammalamadugu, Kadapa, Andhra Pradesh ద్వారా అందిస్తున్నాము. మీరందరూ కూడా దీన్ని చూసి ఆనందించి తరించాలని మా ప్రయత్నము. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు చూసి సబ్స్క్రైబ్ ఎక్కువగా చేయించుకోండి. అలాగే మీరు చేసుకోవడమే కాకుండా ఇతరులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచిని మనం ఎక్కువగా చేయాలి. మంచి వల్ల మనకు శుభం జరుగుతుంది. వేదం అంటేనే కళ్యాణం. మనకు శుభమును ప్రసాదించున్నది వేదం. కాబట్టి మీరు రోజు ఒక వేద మంత్రాన్ని విన్నా మీకు శుభం జరుగుతూ ఉంటుంది జీవితంలో. ప్రతిరోజు శుభం అనేది మనకు లభిస్తుంటుంది పరమాత్ముని నుండి. కావున ఈరోజు వేదమంత్రము ఓం యా వోహతే రక్షసో దేవీవత చక్రేభిస్తం మరుతో నియాత యో వహ శమీం శశమానస్య నిందాచుత్యాన్ కామాన్ కరతే స్విష్టిధానః. ఋగ్వేద మంత్రము ప్రతి పదార్థం ఒక్కొక్క పదమునకు అర్థము కూడా తెలుసుకుందాం. యహ అనగా ఎవడు, దేవవీతౌ భగవత్ ప్రాప్తి కొరకు చేసే సాధనారూపమైన కార్యములో రక్షస రాక్షసులను లేదా దుష్టభావాలను లేదా ఆచరణలో విఘ్నాలను ఓహతే కల్పిస్తాడో, అథవా లేదా యహ ఎవడు, వహ నీలో ఉండి శశమానస్య సదా ప్రశాంతికై ప్రయత్నించేవానిని శమీం శాంతిపూర్వక కార్యాలను నిందాత్ నిందిస్తాడో, అథవా లేదా స్విష్టిదానః ఎల్లప్పుడూ నీతో స్నేహం చేస్తున్నవాడుగా ఉంటూ తుచ్చాన్ నీచులైనటువంటి వారి కామాన్ కోరికలను ఆలోచనలను కరతే చేస్తూ ఉంటాడో, మరుతః మరుత్తులారా తం అట్టివానిని అచక్రేభిః బ్రొటనవేలు చూపుడు వేలు అర్ధచంద్రాకారంగా అమర్చి నియాత్ మెడపట్టి తొలగించండి. ఇది ఒక్కొక్క పదమునకు మనము అర్థం చేసుకుంటే ఈ విధంగా భావం.
భగవత్ ప్రాప్తి కొరకై సాధన చేసే నీకు ఎవడైతే విఘ్నాలను కల్పిస్తూ దురాలోచనలను కలిగిస్తూ రాక్షసులను పోలిన దురాచారులను ఎగసన ద్రోస్తూ శాంతి కొరకై చేసే ప్రయత్నాలను నిరుత్సాహపరుస్తూ అదేవిధంగా స్నేహంగా ఉంటూనే తుచ్చమైన ఆలోచనలను చేస్తూ ఉంటాడో అతడిని అర్ధచంద్ర ప్రయోగముతో, అనగా చేతి బ్రొటన వేలు చూపుడు వేలు ఇలా ఉంచి అర్ధచంద్రాకారంగా చేసి మెడపట్టి గెంటివేయుము. ఇది భావం. తర్వాత వివరణ. ఇక్కడ గురువుగారు వివరణ ఇవ్వడం అనేది చాలా అద్భుతం అండి. ఎంత చక్కగా వివరణ ఇస్తున్నాడంటే చూడండి, అందరూ కూడా ప్రతి మంత్రంలో కూడా ఇంత అద్భుతంగా వివరణ ఉండదు ఇంకా. ఎందుకంటే గురువులు వాళ్ళు మొత్తము త్యాగం చేసినటువంటి మహనీయులు. వారు చెప్పే ప్రతి ఒక్క మాట, వారి యొక్క వాక్యములు మన జీవితానికి ఎంత ఆనందం అంటే, ఎంత మన జీవితంలో బాధలు తొలగిపోతాయంటే ఈ వాక్యాల వల్ల అంత ప్రయోజనం ఉంటుంది. కాబట్టి వివరణ చక్కగా వినాలి అందరూ కూడా. ఇతరులకు విఘ్నాలను అపకారాలను తలపెట్టి తమ తమ స్వప్రయోజనాలను రక్షించుకుంటారో వారే రాక్షసులు. చూడండి, అంటే మనము బాగుపడేదానికి ఇతరులకు హాని చేసేటటువంటి వ్యక్తులు రాక్షసులు. అట్టి వారి భావాలు కర్మలు కూడా రాక్షసాలే. అటువంటి వారి యొక్క మనసులో ఉన్న భావాలైతేనేమి, వారు చేసే కర్మలైతేనేమి, ఇవన్నీ కూడా రాక్షసములే. అట్టివారు మనుష్యులు, పక్షులు, పశువులు, కీటకాలు ఏవైనా ఎవరైనా అందరూ రాక్షసులే. ఆ విధమైనటువంటి స్వభావము కర్మలు చేసేటటువంటి వాళ్ళు మనుషులైనా పశువులైనా ఎవరైనా కూడా రాక్షసులే అనేటటువంటి విషయం. వీరికి భిన్న స్వభావం కలవారు మరుత్తులు. వీరు సమాజ సంరక్షణ కోసం చావడానికైనా చంపడానికైనా సంసిద్ధులై ఉంటారు. సమాజములో శాంతి స్థాపనకై సమతా స్థాపనకై పరిశ్రమించే వీరిని వేదము మరుత్తులు అని వ్యవహరించింది. అయితే వీరికి భిన్నంగా కొంతమంది ఉంటారు. సమాజములో శాంతిని నెలకొల్పాలి, సమాజములో సమత అనేది తీసుకురావాలి, అందరిలో ఒక్కటే అనే భావం తీసుకురావాలి. దీనికోసం చావడానికైనా ఇతరులను చంపడానికైనా కూడా వెనకాడనటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళను వేదం ఏమంటుంది? మరుత్తులు అంటారు. మహనీయులు అంటే వారే. ఇంకా తర్వాత ఈ యొక్క రాక్షస ప్రవృత్తి కలవారిని దూరముగా గెంటివేయమని మరుత్తులనే సంబోధిస్తూ ఇలా ఈ మంత్రములో ప్రార్థన చేయబడింది. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, ఈ రాక్షసులు ఎవరు? ఇతరులకు హాని చేస్తూ దుష్ట స్వభావం కలిగి తమ స్వార్థమును సిద్ధింపజేసుకునేటటువంటి వ్యక్తులు. అటువంటి వారిని ఏం చేయాలంట? మెడపట్టి గెంటి వేయాలంట. ఎవరు? మరుత్తులు అనేటటువంటి వారు. మరుత్తులు అంటే ఎవరు ఇక్కడ? సమాజములో శాంతి కోసము, అలాగే సమత, అందరిలో ఒక్కరే అనేటటువంటి భావము, ఇటువంటి మంచి ధర్మాన్ని ప్రచారం చేసేటటువంటి వ్యక్తులు ఉంటారే, ఆ వారు ఇటువంటి రాక్షసులను మెడపట్టి గెంటి వేయాలి అని ఇక్కడ వేదం చెప్తా ఉంది. యా ఓహతే రక్షసో దేవ వీతౌ అనగా భగవత్ ప్రాప్తి కొరకై చేసేటటువంటి సాధనలో లేదా శుభకార్య సమయంలో ఎవరైతే రాక్షసులను అనగా రాక్షస ప్రవృత్తులను తెచ్చి వారిని ప్రేరేపిస్తారో అట్టివారే రాక్షసులు. అట్టివారు తప్పక దూరంగా తరిమివేయబడాలి. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనం భగవంతుని పొందాలి అని సాధన చేస్తుంటాం, అలాగే మంచి శుభకర్మలు చేస్తుంటాం. అటువంటి అప్పుడు ఈ యొక్క ఆ కార్యాలకు విఘ్నాలు కలిగించేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వారిని తరిమేయాలి అని చెప్పేసి ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. జో వహ శమీం శశమానస్య నిందాత్ అనగా నీలోనే ఉండి శాంతి మరియు శుభకర్మలను చేసే శాంతి కాముకుని కర్మలను దూషిస్తూ నిరుత్సాహపరచువాడు కూడా బహిష్కరింపబడాలి. వాడు నీతోనే ఉంటాడు, నువ్వు సాధన చేసేటప్పుడు నీ వెనకంబడే ఉంటాడు, నీతోనే తిరుగుతుంటాడు. కానీ నువ్వు ఏదైనా ఒక శాంతి కోసము ఒక భగవంతుని పొందాలని ప్రయత్నం చేసేటప్పుడు వాడు నిన్ను నిరుత్సాహపరుస్తుంటాడు, నువ్వు ఇది చేయకంటాడు, అడ్డగిస్తుంటాడు అనమాట. ఉన్నతి చెందుతుంటే ఆపుతుంటాడు. అటువంటి వాడిని కూడా బహిష్కరించాలి అని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. ఇది సాధకుడు మరుత్తులు తెలుసుకోవాల్సినటువంటి విషయం. అంటే ఎటువంటి వారు నీకు దగ్గరగా ఉండకూడదు, సమాజం నుండి వెలివేయాలి అనేటటువంటి విషయం ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. సర్వజీవులు సుఖము శాంతుల కొరకే నిత్యము ప్రయత్నిస్తూ ఉంటాయి. ఒక మనిషే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా నిత్యము సుఖము పడాలి, అలాగే శాంతి కోసం ప్రయత్నం చేస్తుంటాయి. మరి అట్లే సమస్త జీవులకు సుఖశాంతులు కలిగే విధంగా ఎవరు ప్రయత్నిస్తారో వారు ధన్యజీవులు.
చూడండి, ఇక్కడ ఆ విధంగా అన్ని జీవులకు సుఖము శాంతి కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారో అటువంటి మానవుడు ధన్యజీవి, వాడు ధన్యజీవి. అట్టి మహోపకారులే సమాజానికి ఆధారమైన భూతులు. కానీ లోకములో ఇతరుల యొక్క సుఖము శాంతులను చూచి కన్ను కుట్టి అసూయతో రగిలిపోయేటటువంటి మనుష్యులు కూడా ఎందరో ఉంటారు. ఎవరైనా ఎదుగుతుంటే ఓర్చలేనటువంటి అసూయపరులు లోకంలో చాలామంది ఉన్నారు. ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వారు మహోపకారులైన సమాజ సంరక్షకులను గూర్చి ఒక్క మాట కూడా విని సహించలేరు. వాళ్ళు ఈ యొక్క సమాజాన్ని ఉద్ధరించే ప్రయత్నం చేస్తుంటే అటువంటి అసూయాపరులు సహించలేరు, వాళ్ళకు ఉండదు అది. వారు స్వయంగా ఒక్క మంచి పని చేసి అందరి మెప్పును పొందలేరు. అటువంటి వాళ్ళు ఒక్క మంచి పని కూడా చేసి ఎవరి మెప్పు పొందలేరు. సరికదా సమాజంలో మంచి పనులు చేస్తున్న వారిని చూచి అసూయతో రగిలిపోయి వారిని నిందిస్తూ ఉంటారు.